వీడియో తీసి అప్లోడ్ చేస్తాంలే.
మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి యాభై రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
లైవ్ రాలే, ఎందుకో కానీ ఏమో రాలే, ఈ కాడికే రాలే.
ఆ!
మళ్ళీ వీడియో అప్లోడ్ చేస్తా.
కళ్యాణికి ఏమో తగ్గేదిలే, దూరుడు దూరుడే. ఆహా! ఆహాహాహా!
నువ్వులేని బాధ దాన్ని సాగు.
నాయుడన్నా చూసుకొని పడుకోబ్బా, నువ్వు పురుషత్వం ఎక్కువ కట్ట మాకు.
ఆడ అవతల బిగిస్తాడు.
అబ్బా వేసాను దెబ్బ. ఆహా! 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 ఈవేళ ఈ యొక్క శెట్టివారిపల్లి గ్రామంలో నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగానికి మొదటి బహుమతి నలభై వేల రూపాయల మొత్తాన్ని గౌరవనీయులు పొలిమేర చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ వారి కుమారులు పొలిమేర అమర్నాథ్ రెడ్డి గారు, పొలిమేర సుదర్శన్ రెడ్డి గారు శెట్టివారిపల్లి వారి ఆధ్వర్యంలో మొదటి బహుమతిగా నలభై వేల రూపాయలు, అలాగే శాశ్వత విరాళంగా కూడా బండ బహుకరించారండి వారు.
బ్యాక్ ఆవల పోతాం. ఈడ తరంగా ఉంది, ఈడ తరంగా ఉంది. ఇంకా ఎద్దులు వచ్చినాయి.
అలాగే రెండో బహుమతిగా పోలేరమ్మ తల్లి దేవస్థానం వారి ఆధ్వర్యంలో ముప్పై వేల రూపాయలు, మూడో బహుమతిగా శెట్టివారిపల్లి రెడ్డి శెట్టివారిపల్లి వారు ఇరవై వేల రూపాయలు, నాలుగో బహుమతిగా కొప్పర్తి జ్వాలాపతి గారి చెన్నకేశ్వరరెడ్డి గారు శెట్టివారిపల్లి వారు పదిహేను వేల రూపాయలు, ఐదో బహుమతిగా కీర్తిశేషులు వీరంరెడ్డి వెంకటరమణారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి ధర్మపత్ని ఓబులమ్మ గారు పదివేల రూపాయలు, కొవ్వూరు చిన్న బాలయ్య గారి కుమారుడు పెద్ద బాలయ్య గారు ఐదు వేల రూపాయలు, ఏడో బహుమతిగా శెట్టివారిపల్లి యూత్ వారి ఆధ్వర్యంలో నాలుగు వేల రూపాయలు, ఎనిమిదో బహుమతిగా మూల్య బాబురెడ్డి గారు పోతిరెడ్డిపల్లి వారు మూడు వేల రూపాయలు మూడు వేల రూపాయల కార్యక్రమానికి ఆ యొక్క విరాళ రూపంలో అందజేసినటువంటి దాతలు, ఆ దాతలందరికీ కూడా శ్రీ శ్రీ పోలేరమ్మ తల్లి కరుణా కటాక్షాలు ఉండి రానున్న సంవత్సరాల్లో కూడా ఈ యొక్క పోటీలను జయప్రదం చేయవలసిందిగా దాతలకు విజ్ఞప్తి చేస్తున్నామండి. ఆ!
అలాగే ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి మొన్న శనివారం కొప్పర్తి జ్వాలాపతి గారు, చెన్నకేశ్వరరెడ్డి గారు ఆ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని సహకరించారు. నిన్న ఆదివారం పొలిమేర సాంబశివారెడ్డి గారు, కీర్తిశేషులు రామసుబ్బమ్మ గారు
ఒక్క వారం మామా.
ఆ యొక్క అన్నదాన కార్యక్రమానికి సహకరించడం జరిగింది. ఈవేళ అన్నదాన కార్యక్రమానికి కీర్తిశేషులు నారపరెడ్డి రామలక్ష్మమ్మ గారు, కీర్తిశేషులు నారపరెడ్డి రామకృష్ణారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమార్తెలు, అల్లుళ్ళు ఈ యొక్క కార్యక్రమానికి, అన్నదాన కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలు వారికి పేరు పేరున సభామూలకంగా వారి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి.
నో పకరా నో.
Thank you.
పంచులేసిన మటుకు అందుతాదిలే. ఏం
అలాగే శ్రీ శ్రీ పోలేరమ్మ తల్లి పునః ప్రతిష్ట కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి ఆ యొక్క గ్రామ ప్రజలకు, భక్తాదులందరికీ కూడా మరొక్కసారి పేరు పేరున వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. Thank you. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై ఒక్క సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆ దూరంగా నుండి కోడల వల్ల వెళ్తే రేపు సంవత్సరం వరకు గుర్తుంటే చూడు. ఆహా, చిన్న జత్తైనా కూడా గట్టి పోటీనిస్తున్నాయి. ముల్లా ఇమాం హుస్సేన్ గారు, చాగలమర్రి, చాగలమర్రి మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఇదే లాస్ట్. వెనక పోవచ్చు కదరా స్వామి నువ్వు పని.
అబ్బా, లడ్డ చెత్త వాంచి బతుకుతున్నాడు పో.
మంట అనేట్టుగా
ఆహా, అచ్చా, ఆహా, కెవ్వు కేక.
మచ్చా బాగుట్రో.
పాంప్లెట్ నిర్ణయం ప్రకారం ఎనిమిది బహుమతులు, బహుమతి రాని జతలకు కూడా కన్సులేషన్ బహుమతి కింద రెండు వేల రూపాయల చొప్పున ఆ యొక్క కన్సులేషన్ కూడా తెలియజేశారు గౌరవనీయులు కొప్పర్తి జ్వాలాపతి గారు, సూర్యచంద్రారెడ్డి గారు, చిన్నయ్య గారు పల్లివారు. బహుమతి రాని జతలకు ఐదు జతలకు రెండు వేల రూపాయల చొప్పున పదివేల రూపాయలు తెలియజేశారండి. వారు కూడా రెడీగా రావాలి. కన్సులేషన్ అన్నయ్యాల.
సేద్యం పాటు గట్టి అంట ఇసుక బండికి.
తొక్కినాడు, మళ్ళా యాభై అడుగులు ఎక్కినాడు. మూడవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకొని ఎనిమిదవ స్థానానికి మూడు నిమిషాల నలభై మూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఇవాళ తీచా వద్దా? వాళ్ళు మళ్ళా బాధపడతారు, మా ఇద్దరు నువ్వు తీయలేని కొట్టాడతారు. చాలా మారు బచ్చాలు, నీకేం తెలుదు. లైవ్ కాదు ఈ వీడియో తీచ్చన్నా.
అలాగే కమిటీ వారు వెళ్ళాలి, గుడి దగ్గరికి వెళ్ళాలని ప్రతి ఒక్కరు కూడా దయచేసి ఒక ఐదు నిమిషాల్లో ప్రతి ఒక్కరు బహుమతులు సాధించినటువంటి ఎడ్ల జత యజమానులు కూడా బయలుదేరి రావాలి.
కొడితే ఒక్కరు వదులుతాయని చెప్పు.
ఐదు నిమిషాలు ఉన్నది సమయం.
నా గోపాలనా తొలి బా అయిపోతుంది.
అయా చిన్న జత అయినా సరే ఈ యొక్క పోటీకి చాగలమర్రి నుండి కూడా రావడం జరిగింది. ఎవరైనా దాతలు ఉంటే వారికి ఏదైనా కన్సలేషన్ అందజేయచ్చు, వెయ్యి రూపాయలు కానీ ఎంతైనా కానీ ఇవ్వచ్చు. ఇంత దూరం వచ్చారు కదా మన ఊరికి, దాతలు ఎవరైనా కూడా ఉంటే మీ పేరు తెలియజేస్తే నేను కూడా తెలియజేస్తాను ఇక్కడికి వచ్చి. కన్సులేషన్ మీరు ఎంతైనా అందజేయచ్చు, ఐదు వందలు కానీ వెయ్యి కానీ. చిన్న రైతు అయినా కూడా పోటీకి వచ్చి ఈ యొక్క పాల్గొంటున్నాడు.
ఆహా! కెవ్వ కేక! ఆహాహా! ఆహాహా! తొక్కు. మూడు నిమిషాల సమయం.
తొక్కు పాతు.
నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి కూడా చాలా వెనకబడి ఉన్నాయి. ఐదు నిమిషాల నలభై నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. సరేనా, మీరు సైడ్ పక్కన కేక.
మిమ్మల్ని దీంట్లో ఎద్దుల యజమానులనే మీరు ఉండిపోరి. సరే, ఏం ఎద్దులు అని చెప్దాం. ఏమొద్దా? ఏది
ఇయ్యే సన్న అయినా కానీ
ఇసుకకు వేసుకుంటావా? ఇసుకకు
ఆ వద్దు స్వామి, ఉండేట అమ్ముకున్నా, ఉండేట అమ్ముకున్నా.
ఇసుకకు కచ్చ కచ్చ నడుతుంటా ఇసుక బండికి వేసుకుంటే.
ఇష్టం లబ
రెండు నిమిషాల సమయం.
ఇష్టం లట లట అని ఉంటాయి.
బండి చెట్లు మనలోడు తట్టుకోలేము మనం.
ఏమి
మా దండిగా
మా రెంటిపులు ట్రాక్టర్ అవుతుంది ట్రాలీ.
మీదేమి
చెక్కలు సైడ్కి పెడతాను మేము.
తట్టుకోవా?
అడుగు చెక్కలు
మీకు తట్టుకోవా?
ఒక కారు అనుతే అనబడితే ఇంకా మనం చెప్పలేం.
కళ్ళల్లో ఉండవు, కళ్ళు వేసిందా?
పనిలేని
బ్రదరు ఫస్ట్ ప్రైజ్ ప్రైజ్ ఎవరు ఏ ఊరికి వచ్చినాయి?
పోతిరెడ్డిపల్లి. మీది ఎవరు?
మా గుంటూరులో నేను కరెంట్ పని చేస్తున్నాను.
అదా ఆయ్ అదా అయ్యే పోతిరెడ్డిపల్లి.
పొదుపు కాదు, ఇవి కాదనా
నీకేం
అదే నా పోతిరెడ్డి పోలే, రంగంరెడ్డి లింగారెడ్డి.
అయ్యా వెనకాల.
నీకేం నేను చెప్పేది?
రేవలూరు హుస్సేన్ వల్లి స్వామి ఆశీస్సులతో
కౌన్సిలేకి లక్షణం వస్తుంది.
ముల్లా ఇమాం హుస్సేన్ గారు చాగలమర్రి చాగలమర్రి వల్ల నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
మట్టల మర్యాద పాశం పోతున్నారు, ఇచ్చుకొని ఎత్తుకొని పోతే మర్యాద ఉంటుంది.
జనాలు తెప్పించాలి అంతా.
మచ్చా సుర్రా మచ్చా,
సమయం మీకు ఆఖరి ఏక్ మినిట్ కే లియే ఒకే ఒక్క నిమిషం ఉన్నది.
నిమిషం అయితే ఏం కాదులే, పోరాటం చేస్తా.
అబ్బా, రాత్రి చల్లగా అనుకుంటుంది సాయిబు ఫ్యాన్ ఎత్తేనే
దెంగితే బకిరీకి సరుకు దెంగితే తిని
మంట మంట రేపుతుండ్రు పైన.
వాన పడలా, చిన్నగా
చాలేనా మంటలు ఎత్తండి బాతులా నాయనా, మంటలు ఎత్తది,
అదే బ్రదరు కొంచెంగా
కళ్యాణికి మాత్రం తగ్గలే, దూకుతూనే ఉంది.
మంటలు ఎత్తది కొట్ట నవ్వుతావు
ముప్పై సెకండ్లు
బ్రదరు, అవి కొంచెం వీడియో పెడతావా?
నవ్వాకు
కోటిరెడ్డిపల్లి కొంచెం వీడియో.
నీకు అన్నీ చూపిస్తారా
సమయం, ఇరవై సెకండ్లు.
గోపాలు, మంటలు ఎత్తాది అవి కొట్టాకరి.
కళ్యాణ్ గోపాలేశ్వరుడు, నాయనేశ్వరుడు. పది సెకండ్లు.
నో మంటలు ఎత్తుంది మీరు ఊపరి పక్కరారి పక్కరారి పక్కవారి బా మీరు. టెట్ట టైం అయిపు చేశాడు దేవుడు. యూట్యూబ్ ఏడంది? Anil bull racing.
ఏమి కావాలి మరి ఏమో.
శ్రీ రేవనూరు హుస్సేన్ వలీ స్వామి ఆశీస్సులతో ముల్లా ఇమాం హుస్సేన్ గారు చాగలమర్రి చాగలమర్రి మండలం నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరము పదకొండు వందల నలభై నాలుగు అడుగుల ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగి ఆ జత ఏ స్థానానికి అవకాశం లేదండి.